హలో, నేను Mahesh Vitta. Please do subscribe to J M T V.
Proddatur పాత్రికేయులు పాత్రికేయులకందరికీ నమస్కారం. చాలా తక్కువ టైంలో వచ్చినందుకు వందనాలు. ఈరోజు ముఖ్యంగా మీ ముందరికి రావడం ఎందుకంటే మనకి ఎలక్షన్స్ ఇంకా మూడు రోజుల్లో ఉన్నాయి. కొన్ని ఇష్యూస్ రేస్ చేయబడినవి, వాటికి ఆన్సర్స్ చేయాలి. సో అందుకు రావడం అయింది. ముందుగా చెప్పవలసింది ఏంటంటే మే పదమూడు జరుగుతున్న ఎలక్షన్స్, జనరల్ ఎలక్షన్స్, సాధారణ ఎలక్షన్స్, దేశమంతటికీ సాధారణ ఎలక్షన్స్. కానీ కడపలో మాత్రం ప్రత్యేకత. కడపలో ఎందుకు ప్రత్యేక ప్రత్యేకత, ఎందుకు డిఫరెన్స్ ఇక్కడ అంటే, ఇక్కడ జరుగుతున్న ఎలక్షన్స్ పార్టీలకు సంబంధించింది కాదు. ఇక్కడ జరుగుతున్న ఎలక్షన్స్ న్యాయానికి న్యాయానికి నిందితులకు మధ్య జరుగుతున్న ఎలక్షన్స్. సో దేశమంతటా ఎలక్షన్స్ నడుస్తుంటే కడపలో మాత్రం ఇక్కడ న్యాయ పోరాటం, ఇదొక న్యాయ పోరాటం. ప్రజలు నిర్ణయించుకోవాలి న్యాయం అంటే ఏంటి అన్నది. కడప ప్రజలకు ఎందుకు ఇది ముఖ్యం? మనము మూడు నాలుగు దశాబ్దాలుగా అట్లీస్ట్ నాకు తెలిసి విన్నది, కడప అంటే అరాచకాలు, బాంబులు, దాడులు ఇట్లాంటివి. మళ్ళీ అట్లా పోతుందా లేదా మనము అభివృద్ధి వైపు ఉన్నామా అన్నది ప్రజలు నిర్ణయించుకోవాలి. ఇది ఇంకొక దాని ఇంకొక కారణంగా చాలా ముఖ్యం. ఈ ఎలక్షన్స్ మన కడప ప్రజల ప్రజలే కాకుండా రాష్ట్రమంతా చూస్తుంది, రాష్ట్రమే కాదు దేశమంతా చూస్తుంది, ప్రపంచమంతా చూస్తుంది. కడప ప్రజలు ఏమి నిర్ణయించుకోబోతున్నారు అన్న ప్రశ్నకు మొత్తం ప్రపంచమంతా చూస్తుంది. కడప ప్రజలు న్యాయం వైపు ఉంటారా లేదా అన్నది, కడప రూపురేఖలు మారుతాయా, కడపలో న్యా న్యాయం అనేది జరుగుతుంది అని నమ్మకంతో మేము ముందుకెళ్తున్నాము. అది మొత్తం ప్రపంచమంతా చూస్తుంది. సో ఇది కడప ప్రెస్టీజ్కి సంబంధించింది. కడపలో న్యాయం ఉంటుంది, కడపలో న్యాయం గెలుస్తుంది అన్న కడప ప్రెస్టీజ్కి సంబంధించింది. సో మొత్తం లోకమంతా ప్రపంచమంతా చూస్తుంది. సో ఇది చాలా చాలా ముఖ్యం. అందుకోసం ఈరోజు కొన్ని అంశాలు చెప్పాలి. మొదటగా
రజని బేసికలీ ఇదేంది, one one cousin against another cousin.
ఇది
ఇటువైపున నా చెల్లెలే, అటువైపున నా తమ్ముడే. ఇక్కడ నేను ఒకటి ఒకటి అందరినీ కూడా ఆలోచన చేయమని అడుగుతాను. ఇప్పుడు ఇదే అవినాష్ రెడ్డి ఒకటి కాదు, రెండు కాదు, మూడు నాలుగు సార్లు వేరియస్ ఫోరమ్స్లో చాలా సుదీర్ఘంగా తన సైడ్ ఆఫ్ the story, తన ఎక్స్ప్లెనేషన్ చాలా సుదీర్ఘంగా చెప్పాడు, చాలా సుదీర్ఘంగా చెప్పాడు.
ఇది కొంచెం స్పీడ్ పెంచుతాను because it's very slow. Okay, ఇక్కడ జగన్మోహన్ రెడ్డి చెప్తున్నారు, జ అవినాష్ రెడ్డి గారు చాలా సుదీర్ఘంగా ఎక్స్ప్లెయిన్ చేశారు త్రీ ఫోర్ ఇంటర్వ్యూస్లో అని చెప్పి.
అసలు ఎవరి దస్తగిరి దగ్గర నుంచి ఏకంగా ఈ దస్తగిరి అనేవాడు ఏ రకంగా చంపాడు అని చెప్పిన ఈ దస్తగిరి ఏ రకంగా తిరుగుతా ఉన్నాడు, తనకు ఎవరు సపోర్ట్ చేస్తా ఉన్నారు దగ్గర నుంచి.
ఓకే, సో జగన్మోహన్ రెడ్డి గారు చెప్తున్నారు, అవినాష్ రెడ్డి గారు కొన్ని ఇంటర్వ్యూస్లో చెప్పారు, సుదీర్ఘంగా ఎక్స్ప్లెయిన్ చేశారు, ఆయన చెప్పింది నమ్ముతున్నాను అని చెప్పారు. నేను అడుగుతున్నాను జగన్మోహన్ రెడ్డి గారిని, ఆయన చెప్పడ చెప్పితే నమ్మడానికి నువ్వు పోలీసువా లేదా ఇన్వెస్టిగేషన్ ఏజెన్సీనా, కోర్టా? First of all Avinash Reddy మీ తమ్ముడు అని ఒప్పుకుంటున్నావు, మరి మీ తమ్ముడు అని ఆయన అవినాష్ రెడ్డి ఇంటర్వ్యూలో చెప్పినంత వరకు మీరు ఆగారా? అంతకు ముందే మాట్లాడారా? నా తమ్ముడు నేను రోజు కలుస్తుంటే రోజు మాట్లాడతాను. అవినాష్ రెడ్డి జగన్మోహన్ రెడ్డి రెగ్యులర్గా కలుసుకుంటూనే ఉన్నారు, కలిసి ఢిల్లీకి కూడా వెళ్తారు. మరి కలిసి ఢిల్లీకి కూడా వెళ్ళేటప్పుడు ఎప్పుడైతే ఈ కేసు కొంచెం ముందుకెళ్తుందో ఢిల్లీకి వెళ్తారు. మరి టీవీ ఇంటర్వ్యూలో మాత్రమే నా మాట్లా అవినాష్ రెడ్డి చెప్పింది వినే వినేది, దాని గురించి మళ్ళీ మీరు క్రాస్ క్వశ్చన్ చేయరా? ఆయన చెప్పింది విని నమ్ముతారా? మరి ఆయన చెప్పింది విని నమ్ముతుంటే ఇక్కడ పక్కన ఇంకో చెల్లెలు కూడా చెప్తుంది కదా, మరి ఇదెందుకు నమ్మడం లేదు? నేను చెప్పేది మీకు నా ఆవేదన మీకు కనిపించట్లేదా? ఐదు సంవత్సరాలుగా మీకు అపాయింట్మెంట్ కోసం కూడా అడుగుతుంటే మీరు అపాయింట్మెంట్ కూడా ఇవ్వకుండా, మీకు చీఫ్ మినిస్టర్గా మీకు లెటర్లు రాస్తే దానికి కూడా రెస్పాండ్ లేకుండా మీరు నిందితుడు వైపు, నిందితుడు ఏది చెప్తే అది అది కూడా టీవీలో చెప్పింది, ఇంటర్వ్యూలో చెప్పింది అంటున్నారు. మరి మీరు చిన్నాన్న హత్య కేసులో మీ బాధ్యత ఏంటి? చీఫ్ మినిస్టర్గా మీ బాధ్యత ఏంటి? చిన్నాన్నగా కొడుకుగా మీ బాధ్యత ఏంటి? కొంచెం విచారించాల్సిన పని లేదా? ఎవరో టీవీ ఇంటర్వ్యూలో చెప్పింది మాత్రమే నమ్ముతారా? ఇది ఎక్కడ న్యాయం అండి?
వేరియస్ ఆస్పెక్ట్స్ ఇంక్లూడింగ్ వివేకం చిన్నాన్న సెకండ్ వైఫ్ గురించి కూడా, మ్మ్, పిల్లాడు పుట్టిన పరిస్థితులు, పిల్లాడు ఉన్న పరిస్థితిని, ఇంకా తన వేరియస్ ఇష్యూస్ ఈ డీటెయిల్గా తను అడ్రస్ చేస్తూ తన తన సైడ్ ఆఫ్ the story చెప్పాడు. తన ఇంటర్వ్యూస్ కానీ తన స్టోరీ కానీ నేను కూడా చూసాను, టీవీలో నేను కూడా చూసాను. చూసిన తర్వాత తను చెప్పేది కరెక్టే కదా, తను చెప్పేది సహేతుకమే కదా అని ఎవరైనా అవినాష్ వైపున మాట్లాడితే వెంటనే వాళ్ళ మీద కూడా అభాండాలు వేయడము, ఆరోపణలు చేయడము, ఇవన్నీ ఎంత మటుకు ధర్మం? See, ultimately at the end of the day కోర్ట్స్లో matter జరుగుతూ ఉంది. Matter is sub judice. ఎవరు
సో వివేకానంద రెడ్డి గారి గురించి మీకు అసలు ఏమీ తెలియదా? ఇప్పుడేదో కొత్తగా తెలిసినట్లు మాట్లాడుతున్నారు. ఆర్ కోర్టులో మ్యాటర్ సబ్జుడిస్. మరి కోర్టులో మ్యాటర్ సబ్జుడిస్ ఉంటే నవంబర్ రెండు వేల ఇరవై ఒకటిలో అసెంబ్లీలో మీరు అవినాష్ రెడ్డి గారికి కంప్లీట్గా నిరపరాధ అన్నట్లుగా క్లీన్ చిట్ ఇచ్చారు. అప్పుడు అది మ్యాటర్ సబ్జుడిస్ కాదా? ఇప్పుడు ఇది మ్యాటర్ సబ్జుడిస్ కదా? ఇప్పుడు కోర్టులో సబ్జుడిస్ అయితే మీరు ఎట్లా క్లీన్ చిట్ ఇస్తున్నారండి? మీరు ఇంకా ఈరోజు ముఖ్యమంత్రి గారు ముఖ్యమంత్రి గారుగా ఇస్తున్నారా ఈ స్టేట్మెంట్, లేదా తమ్ముడిగా ఇస్తున్నారా, అన్నగా ఇస్తున్నారా? ముఖ్యమంత్రిగా స్టేట్మెంట్ ఇస్తే అది తప్పు కదా. అసెంబ్లీలోనే ఇచ్చారు మీరు ఆయనకు క్లీన్ చిట్, అప్పుడు సబ్జుడిస్ కాదా? అప్పుడు కోర్టులలో లేదా? అప్పుడు ఇన్వెస్టిగేషన్ నడవట్లేదా? మీకు కావాల్సినప్పుడు మీరు మాటలు మీ సైడ్కి మార్చుకుంటే ఎట్లండి?
తప్పు చేయని వ్యక్తిని తప్పు చేసినట్టుగా ప్రొజెక్ట్ చేయడం అన్నిటికన్నా ఘోరమైన తప్పు.
అంత కాన్ఫిడెంట్ తప్పు చేయలేదని ఎట్లా చెప్పగలరు?
తప్పు చేయని వ్యక్తిని తప్పు చేసినట్లు ప్రొజెక్ట్ చేయడం, తప్పు చేశారు అని చెప్పేది ఎవరు? ముఖ్యమంత్రిగా ఆయనకు అర్హత లేదు, కూతురుగా నాకు అర్హత లేదు. కానీ సిబిఐ చెప్తుంది. నేను చెప్పే మాటలు కూడా సిబిఐ చెప్పే మాటలే చెప్తున్నాను, నా సొంత మాటలు కాదు. సిబిఐ ఏది కోర్టులో చెప్పిందో అదే చెప్తున్నాను. అవినాష్ రెడ్డి తరపున ఇన్వెస్టిగేషన్ కంప్లీట్ చేసి సిబిఐ చెప్పింది. సో ఇప్పుడు మీరు చెప్పేది నిందితుల వైపు ఒత్తాసు పలుకుతున్నారు. సిబిఐ చెప్తున్న మాటలు. సిబిఐ అన్నది ఒక national premier national investigative agency. అంత పెద్ద ఇన్వెస్టిగేషన్ ఏజెన్సీ కంటే మీరు ఇంకా పెద్ద ఇన్వెస్టిగేటరా? సిబిఐ కంటే మీరు పెద్ద ఇన్వెస్టిగేటరా? ఒక మనిషి చెప్తే చెప్తానే మీకు మీకు వెంటనే అది నిజంగా అనిపిస్తుంది. మీరు ఎవరైనా ఏదైనా దొంగతనం చేస్తే ఆ దొంగ నేను దొంగ అని ఒప్పుకుంటారా?
నిందితులను అడిగితే నువ్వు చేసావా బాబు అంటే చెయ్యలేదు అని అంటారు. అది సహజం. అది మట్ అది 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 నమ్ముతారు. కానీ సిబిఐ అన్న ఇన్వెస్టిగేషన్ ఏజెన్సీ చేస్తే చెప్తే మాత్రం అది నమ్మరు.
ఒకసారి తను చెప్పిన తన వర్షన్ పూర్తిగా మీరు ఒకసారి మీరు కూడా చూడండి. తను వీళ్ళు అటు వీళ్ళు వీళ్ళు లేవనెత్తుతా ఉన్న ఇటువైపున లేవనెత్తుతా ఉన్న ప్రతి అంశంలో పాయింట్ బై పాయింట్ డీటెయిల్డ్గా ఎక్స్ప్లెనేషన్ ఇచ్చినాడు. తాను ఇచ్చిన ప్రతి ఎక్స్ప్లెనేషన్ చాలా కరెక్టే కదా అని ఎవరికైనా అనిపించే విధంగా ఎక్స్ప్లెనేషన్ ఉంది. అంత డీటెయిల్డ్గా ఆ ఎక్స్ప్లెనేషన్ ఆయన ఇచ్చిన తర్వాత అది కరెక్టే అని అనిపించే విధంగా మనకు కూడా అనిపిస్తా ఉన్నప్పుడు, తను తప్పు చేయలేదు అని చెప్పి క్లియర్ కట్గా తెలుస్తా ఉన్నప్పుడు మనము తనకు సపోర్ట్ చేయకపోవడం చేయకుండా ఉండడం ఎంత మటు కరెక్ట్?
కానీ మీరు
డీటెయిల్డ్గా ఆయన ఎక్స్ప్లెనేషన్ ఇచ్చారంటే ఆయన నమ్మాడంట. అదే ఎక్స్ప్లెనేషన్ మీరు సిబిఐకి చెప్పాలి కదా. ఏదైతే ఎక్స్ప్లెనేషన్ ఉందో అది సిబిఐకి చెప్తే సిబిఐ చెప్తారు కదా, లేదు ఆయన నిందితుడు కాదు అని చెప్పి. మరి సిబిఐ ఎందుకు నమ్మట్లేదు? సిబిఐ నమ్మట్లేదు కానీ మీరు నమ్ముతున్నారు. ఇక్కడ ఎక్స్ప్లెనేషన్లు ఎక్స్ప్లెనేషన్లు కాదు, సాక్ష్యాలు, ఆధారాలు. సిబిఐ ఎక్స్ప్లెనేషన్స్ మాత్రమే చూడట్లేదు, సాక్ష్యాలు ఆధారాలు చూస్తుంది. మరి జగన్మోహన్ రెడ్డికి సాక్ష్యాలు ఆధారాలు కనిపించట్లేదా? ఇంకొకటి, ఇంతకు ముందు దస్తగిరి మాట ఎత్తాడు. దస్తగిరినే చెప్తున్నాడు జగన్మోహన్ రెడ్డినే నాతో మాట్లాడి చేయించాడు అని చెప్పి ఈరోజు అట్లీస్ట్ నిన్న ఏదో ఇంటర్వ్యూలో. అది మీకు వినపడట్లేదా? మరి మీరు ఎందుకు సాక్షిలో ప్రొద్దున్నే హార్ట్ అటాక్ అని చెప్పారు? దానికి మీరు ఎక్స్ప్లెనేషన్ ఇవ్వట్లేదు. అవినాష్ రెడ్డి ఎక్స్ప్లెనేషన్ ఇస్తున్నారని చెప్తున్నారు. సాక్షి ఓనర్ ఎవరండి? సాక్షి ఓనర్ వైఎస్ భారతి రెడ్డి ఈరోజు, ఇంతకుముందు మీరు. మరి సాక్షిలో హార్ట్ అటాక్ వచ్చింది అని చెప్తున్నారు, దానికి మీరు ఎక్స్ప్లెనేషన్ ఎందుకు ఇవ్వట్లేదు? అసలు ఏ మీడియా ఇంటర్వ్యూస్లో కానీ ఎవరే కానీ మీడియా వాళ్ళు ఎందుకు జగన్మోహన్ రెడ్డిని అడగట్లేదు ఆ క్వశ్చన్? అన్ని డాక్టర్డ్ ఇన్వెస్టి ఇంటర్వ్యూస్ ఏ ఏ క్వశ్చన్స్ అడగాలనో చెప్పి ఆన్సర్లు అట్లా ఇస్తున్నారా? మరి ఎందుకు ఒక్క మీడియా ఇంటర్వ్యూస్లో కూడా ఏ ఒక్కరు మీడియా ఛానల్స్, మిమ్మల్ని అందరినీ అడుగుతున్నాను, ఎందుకు మీరు అడగడం లేదు జగన్మోహన్ రెడ్డి గారిని సాక్షిలో ఎందుకు హార్ట్ అటాక్ అని పదిన్నర వరకు చెప్పారు? అక్కడ పక్కనే ఉన్నారు కదా, మీకు అన్ని ఫోన్ కాల్స్ పోయాయి కదా, మీరు ఓనర్స్ కదా, ఆ ఓనర్షిప్ రెస్పాన్సిబిలిటీ మీకు లేదా?
ఎస్పెషల్లీ ఈ పాయింట్లో చెల్లెళ్ళకి బాగా వ్యతిరేకం అయిపోయారు అని ఒక ప్రాపగండా, ఒక చర్చ బయటికి వెళ్ళే పరిస్థితి కనిపిస్తుంది. మీరు పదే పదే నా అక్క చెల్లెళ్ళు ఆ, అని చెప్పి చెప్తూ ఉంటారు. సొంత చెల్లెళ్ళకి ఏం చేయలేనోడు, న్యాయం చేయలేనోడు ఆ, బయట మిగతా అక్క చెల్లెళ్ళకి ఏం చేస్తాడు అని ఒక నెరేటివ్ అపోజిషన్ తీసుకున్నాం.
సో బేసిక్లీ చెల్లెళ్ళకు న్యాయం చేసేందుకు ఇంకొకరికి అన్యాయం చేయాలి అని అంటే ధర్మం కాదు. సో న్యాయం, ధర్మం అన్నది మోస్ట్ ఇంపార్టెంట్ గైడింగ్ ఫ్యాక్టర్ కావాలి ఏదైనా ఒక నిర్ణయానికి. And as far as the other issue is concerned, మీరు అన్నట్టుగా రాష్ట్రంలో ఉన్న మిగతా అక్క చెల్లెమ్మలకందరికీ వాళ్ళ జగన్ వాళ్ళకి ఏం చేశాడు?
చెల్లెళ్ళకు న్యాయం, తమ్ముళ్లకు న్యాయం, ఇదేమన్నా నీ పర్సనల్ అజెండానా? ఇది నీ పర్సనల్ అజెండా కాదు. ముఖ్యమంత్రి గారికి చెల్లెళ్ళు కానీ తమ్ముళ్ళు కానీ it's not a personal agenda. ఇది న్యాయం, న్యాయం ధర్మం. న్యాయం ధర్మం అంటే గన ఇది శాంతి భద్రతలకు సంబంధించింది. శాంతి భద్రతలకు సంబంధించినంత వరకు మీరు న్యాయం వైపు ఉండాలి, ధర్మం వైపు ఉండాలి. అక్కడ చెప్పేది సిబిఐ చెప్పేది ఎవరు నిందితులు అని చెప్పేసి, మీరు చీఫ్ మినిస్టర్గా నిందితుడు వైపు ఉన్నారు. చెల్లెళ్ళ అంటారా, అది పర్సనల్ ఇష్యూ. మీరు చెల్లెలకి సపోర్ట్ ఇస్తున్నారా లేదా నేను అది మొత్తం లోకానికంతా తెలుస్తుంది ఎంత మాత్రం సపోర్ట్ ఇస్తున్నారా చెల్లెళ్ళకి. మీరు చెప్పే మాటలు ఒకటి, చేసేది ఒకటి. ఇక్కడ ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ విషయం చెల్లెళ్ళ విషయం కాదు. చెల్లెలు న్యాయం వైపు ఉన్నారు, చెల్లెలు న్యాయ పోరాటం చేస్తున్నారు. మీరు ఉండాల్సింది చెల్లెల వైపు కాదు, న్యాయం వైపు. ఇక్కడ న్యాయం జరగాల్సింది వైఎస్ వివేకానంద రెడ్డి అన్న మర్డర్ కేసులో. ఈ మర్డర్ కేసులో ఇది పర్సనల్ విషయం కాదండి, ఇది లా అండ్ ఆర్డర్ ఇష్యూ. ఇది ఒక మనిషి చనిపోతే ఆ మనిషి చనిపోయినాక ఆ ఇన్వెస్టిగేషన్ జరగడం లేదు, అబ్స్ట్రక్షన్ ఆఫ్ జస్టిస్ జరుగుతుంది. It's law and order issue, it's major significant problem, it's a crime. Obstruction of justice అనేది క్రైమ్, అది పట్టించుకోవట్లేదు. ఇంకా మీరు ఇంకా మీరు క్రిమినల్గా బిహేవ్ చేస్తున్నారు ఇక్కడ. అబ్స్ట్రక్షన్ ఆఫ్ జస్టిస్ జస్టిస్ అంటే మీరు దీంట్లో క్రిమినల్గా బిహేవ్ చేస్తున్నారు, ఆలోచించండి. ఇక్కడ ఇష్యూ వచ్చేసి వైఎస్ వివేకానంద రెడ్డిని హత్య చేశారు. ఆ హత్య వెనకాల ఇన్ఫర్మే సాక్ష్యాలు రావాలి, నిందితులు ఎవరో దోషులు ఎవరో కనుక్కొని వాళ్ళకి శిక్ష పడాలి. ఐదు సంవత్సరాలు అయింది వివేకానంద రెడ్డి హత్య కేసులో శిక్ష పడలేదు. వివేకానంద రెడ్డి సాధారణ మనిషి కాదు, రెండుసార్లు ఎమ్మెల్యే, రెండుసార్లు M P, M L C, minister. So by himself somebody. Y S Rajasekhara Reddy గారి తమ్ముడు, వైఎస్ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి చిన్నాన్న. అంతటి మనిషికే న్యాయం దొరకకపోతే ఈ దే రాష్ట్రంలో ఉన్న ప్రజల సంగతి ఏంటి? అందుకు it is law and order issue. మీరు లా అండ్ ఆర్డర్ ఇష్యూ ఇష్యూని తీసుకొని పోయి ఇది నా పర్సనల్ ఇష్యూ అంటున్నారు. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, this is beyond personal issue. నేను ఇప్పుడు పోరాడేది రాష్ట్రంలో ఇంప్రూవ్మెంట్ కావాలని చెప్పేసి, మన సొసైటీలో లా అండ్ ఆర్డర్ ఉండాలి, ఇట్లాంటి మళ్ళీ మళ్ళీ హత్య రాజకీయాలు జరగకూడదని చెప్పేసి నేను ఫైట్ చేసేది పబ్లిక్ గుడ్ గురించి, not a personal. ఇది నా పర్సనల్ వెందత అయితే కన్నా నేను ఇంకొక రౌడీని పెట్టేసి హత్య చేయించిన వాళ్ళని నరికేయచ్చు. అట్లా చెయ్యట్లేదు, అది తప్పు, అది చెయ్యకూడదు. నేను చేసేది న్యాయ పోరాటం. న్యాయ పోరాటం ఎందుకు చేస్తున్నాను? మన ఊర్లో మన ప్రజలకి న్యాయం జరగాలి అని చెప్పేసి. అగైన్ లోకమంతా చూస్తుంది, ప్రపంచమంతా చూస్తుంది, కడపలో న్యాయం వైపు ఉన్నారా లేదా, ప్రజలు న్యాయం వైపు ఉన్నారా లేదా. ఇంకొకసారి ప్రజలకు అందరికీ గుర్తు చేస్తున్నాను, ఇది మొత్తం ఈ ఎన్నికలు, ఈ కడప ఎంపీ ఎన్నికలు అన్నది మొత్తం లోకమంతా చూస్తుంది, ప్రపంచమంతా చూస్తుంది. ఇది కడప ప్రెస్టీజ్కి సంబంధించింది, కడప ప్రజలు న్యాయం వైపు ఉన్నారా లేదా అన్నది చూస్తున్నారు.
వాళ్ళని ఏ రకంగా చూసుకున్నాడు అనేది రాష్ట్రంలో ఉన్న ఇన్ని కోట్ల మంది అక్క చెల్లెమ్మలకి అందరికీ తెలుసు.
ఇ- ఇక్కడ మీరు రెండు వేల పంతొమ్మిది ఎన్నికల ముందు మర్డర్ జరిగింది. ఫుల్ ఫైవ్ ఇయర్స్ మీరు పవర్లో ఉన్నారు. మీరు చనిపోయింది మీ బాబాయ్, అధికారంలో ఉంది మీరు. తప్పు ఎవరు చేశాడు, హంతకుడు ఎవడు అనే విషయాన్ని ఎందుకు కనిపెట్టలేకపోయారు?
అన్ఫార్చునేట్ థింగ్ ఏంటంటే రజనీ, ఇన్సిడెంట్ జరిగిన జరిగిన తేదీ నుంచి తర్వాత మన ప్రభుత్వం వచ్చే టయానికి ఆల్మోస్ట్ త్రీ మంత్స్ దాటిపోయింది. త్రీ మంత్స్ తర్వాత మన గవర్నమెంట్ వచ్చింది. వచ్చిన తర్వాత మన వాళ్ళు, మన పోలీసులు, మన ఎంక్వైరింగ్ ఆఫీసర్స్ వీళ్ళు చేసిన ఎంక్వైరీ రిపోర్ట్స్ వీళ్ళు చేస్తూ పోతున్నారు. బట్ వీళ్ళ రిపోర్ట్స్ వీళ్ళు కంప్లీట్ కాకమునిపే, వీళ్ళు కంక్లూడ్ చేయకమునిపే ఇటువైపున ఏమేమో వీళ్ళంతకు వీళ్ళే అజంప్షన్స్ చేసుకుని రాంగ్ ఇన్ఫ్లుయెన్స్ లేకి వీళ్ళు వెళ్ళిపోయి ఇది ఒక పొలిటికల్ సబ్జెక్ట్గా దీన్ని తీసుకొస్తూ పొలిటికల్ వాక్యూమ్ ఇక్కడ క్రియేట్ చేయాలి అన్న ఆలోచనలతో దీన్ని రాంగ్ ట్రాక్ పట్టిస్తూ వీళ్ళే కోర్టులోకి వెళ్ళి సిబిఐ ఎంక్వైరీ కావాలని అడిగినారు. సో కోర్టులో
రెండు వేల పంతొమ్మిదిలో నేను ఇన్వెస్టిగేషన్ రాంగ్ ట్రాక్ పట్టించానంట, పొలిటికల్గా వాడడానికి ట్రై చేశానంట. మీరందరూ సాక్షులు. రెండు వేల పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి ఎప్పుడైతే చీఫ్ మినిస్టర్ అయ్యాడో ఆ తర్వాత ఎవరైనా నేనైనా కానీ నా ఫ్యామిలీ మెంబర్స్ ఎవరైనా కానీ దీని గురించి ఎక్కడైనా పొలిటిసైజ్ చేశామా? మీరు ఆలోచించండి. ఇది అబద్ధం కాకపోతే ఇంకా ఏంటి? మా మీద అలిగేషన్స్ వేయడం ఏంటి? ఇన్ఫ్యాక్ట్ జగన్మోహన్ రెడ్డి గారిని ఎన్నిసార్లు ప్రాధేయపడ్డాము ఇన్వెస్టిగేషన్స్ ఇన్వెస్ ఇండిపెండెంట్ ఏజెన్సీకి ఇవ్వమని చెప్పేసి, బట్ అదంతా మనకు కనిపించదు. అండ్ ఇంకొకటి గుర్తుంచుకోవాలి, సిబిఐ పెట్టిన ఎవిడెన్స్ అంతా, సిబిఐ పెట్టిన ఎవిడెన్స్ అంతా కంప్లీట్గా లోకల్ పోలీస్ వాళ్ళు ఇన్వెస్టిగేట్ చేసిన ఇన్ఫర్మేషన్ బేసిస్ చేసుకునే కదా చెప్ చెప్పారు. వాళ్ళు చెప్ పెట్టిన ఐపీడిఆర్ కానీ, వాళ్ళు చేసిన సిడిఆర్స్ కానీ అవన్నీ లోకల్ పోలీసే కదా సిబిఐకి సబ్మిట్ చేసింది. సిబిఐకి ఏమి బయట నుంచి రాలేదు, లోకల్ పోలీస్ ఏది సబ్మిట్ చేశారు. మరి ఈ ఇన్ఫర్మేషన్ అంతా లోకల్ పోలీస్ దగ్గర ఉన్నప్పుడు మీకు మీరు ఎందుకు ఐడెంటిఫై చేయలేకపోయారు? అది failure of your system or protection of criminals. మీరు నిందితులు ఉన్నప్పుడు ప్రొటెక్ట్ చేస్తున్నట్లుగా అనిపిస్తుంది నాకైతే. ఎందుకంటే లోకల్ పోలీస్ ఆ ఉన్న ఇన్ఫర్మేషన్ పెట్టుకొని ఎందుకు ఇన్వెస్టిగేషన్ చేయలేకపోయారు? ఎందుకంటే అక్కడ ప్రొటెక్షన్ జరుగుతుంది కాబట్టి. అందుకే అందుకే ఏపీ హైకోర్టులో ఈ ఇన్వెస్టిగేషన్ని సిబిఐకి ట్రాన్స్ఫర్ చేసింది. ప్లస్ సుప్రీం కోర్టు కూడా ట్రయల్ని కూడా ఏపీ నుంచి తెలంగాణకి ట్రాన్స్ఫర్ చేసింది. మీకు ఇవన్నీ కనిపించవు, ఒక్క నిందితుడు మాత్రం నిర్దోషిగా కనిపిస్తాడు.
మనం అడిగినప్పుడు కోర్టుకు మనము సిబిఐ ఎంక్వైరీ వద్దు అని మనం ఎందుకు చెప్పాలి? కోర్టులోనే చెప్పినాం, కంపైల్ చేసి క్లోజ్ చేసేస్తారని కూడా చెప్పినాం. But court in their own discretion felt that ఇది సిబిఐకి ఇస్తే బాగుంటుంది అని. సో మీరేమంటారు? మీ ఇష్టం, మేము చెప్పేది అని చెప్పినాం. దాని తర్వాత మీ మీరు ఏది ఇష్టం, మీరు ఏది కరెక్ట్ అంటే చేయండి అన్నాం. దాని తర్వాత అక్కడికి వెళ్ళిన తర్వాత అక్కడ మళ్ళీ ఆ సిబిఐ మీద కూడా అగైన్ నెగిటివ్ ఇన్ఫ్లుయెన్స్, ఇటువైపున టీడీపీ నుంచి బీజేపీలోకి చేరిన వ్యక్తులు, సీఎం రమేష్ లాంటి వ్యక్తుల ఇన్ఫ్లుయెన్స్,
ఇప్పుడు ఇంకొక కొత్త పేరు వచ్చింది. ఇప్పుడు చంద్రబాబు నాయుడు పోయాడు, సీఎం రమేష్ వచ్చాడు. ఎంతమందిని ఇన్ఫ్లుయెన్స్ చేస్తారండి ఇక్కడ? ఎంతమంది పేర్లు తెస్తారు? అట్లీస్ట్ కంప్లైంట్ చేసేదేదో సేమ్ థింగ్ అన్నా కంప్లైంట్ చేయాలి కదా. ఈ కేసును తప్పుదారి పట్టించి తప్పుదారి పట్టించి అబద్ధాల మీద అబద్ధాలు చెప్పి చెప్పి మళ్ళీ మళ్ళీ అబద్ధాలు చెప్పి అదే నిజమని నమ్మేలా చేస్తున్నారు. C B I C B I Central Bureau of Investigation ని నేను తప్పుదారి పట్టిస్తున్నాను, అది సాధ్యమేనా? Just think about it. Central Bureau of Investigation, నేను ఇండిపెండెంట్గా ఒక డాక్టర్గా పనిచేసుకున్న మనిషిని, నేను పోయి దాన్ని ఇన్వెస్ట్ ఇన్ఫ్లుయెన్స్ చేయగలనా? లేకపోతే ఒక చీఫ్ మినిస్టర్కి ఇన్ఫ్లుయెన్స్ చేసే ఇది ఈజీనా? మీరు ఆలోచించండి. Who is Sunitha? If ఐదేళ్ల క్రితము నేను ఇట్లా ఒక మనిషిని ఉన్నాననే మీకు ఎవరికి తెలియదు, నేను ఇన్ఫ్లుయెన్స్ చేయగలుగుతాను అంటున్నారు. చీఫ్ మినిస్టర్గా ఉండి ఇట్లా చెప్తున్నారు. కొంచెం సిగ్గుండాలండి మనుషులకి.
వీళ్ళందరూ దాంట్లోకి ఇన్వాల్వ్ అయిపోయి కడప సెంట్రిక్గా కేవలం దీన్ని పొలిటికల్గా ఇది కడప సబ్జెక్టు, కడపలో పొలిటికల్ వాక్యూమ్ క్రియేట్ చేయాలి అనే దుర్బుద్ధి ఆలోచనతో పొలిటికల్ ఇంటర్ఫియరెన్స్తో దీన్ని ఇష్టం వచ్చినట్టుగా రూట్లు మార్చుకుంటూ పోతా ఉన్నారు.
కడపలో పొలిటికల్ వాక్యూమ్ క్రియేట్ చేయాలంటే నేనే పాలిటిక్స్లోకి ఎంటర్ అయ్యేదాన్ని. ఐదేళ్లుగా కోర్టులలో ఇంతగా తిరగాల్సిన పని లేదు, పోలీస్ స్టేషన్ల చుట్టూ తిరగాల్సిన పని లేదు, సిబిఐ ఆఫీసుల చుట్టూ తిరగాల్సిన పని లేదు.
ఏ విషయంలో అందుకే అవినాష్ దాని తర్వాత తన మీద ఆరోపణలు ఎప్పుడైతే తాను తన మీద వచ్చినప్పుడు తాను జస్టిఫికేషన్ తాను ఏదైతే డీటెయిల్గా తాను ఎక్స్ప్లెయిన్ చేశాడు, చాలా బాగా చెప్పాడు. ఏ రకంగా తనకు అసలు సంబంధం లేని విషయం ఏ రకంగానే అసలు అవినాష్ అనే వ్యక్తి అక్కడికి ఎందుకు పోవాల్సి వచ్చింది, ఎవరు ఫోన్ చేస్తే తను అక్కడికి వెళ్ళాలి అక్కడికి వెళ్ళాల్సి వచ్చింది, ఎవరి దస్తగిరి, ఈ దస్తగిరికి సపోర్ట్ చేస్తా ఉన్న వాళ్ళు ఎవరు, ఈ ఎవరు ఈ ఈ BTech Ravi, so called BTech Ravi, Vivekam చిన్నాన్ని ఓడించిన మనిషి. ఆ ఎలక్షన్ చిన్నాన్ని ఓడాల్సిన ఎలక్షన్ కాదు, ఎంపీటీసీలు జెడ్పీటీసీలు ఎన్నుకున్న M L C election. But Telugu Desam party ప్రలోభాలతో
Okay, couple of points here. ఎవరు అవినాష్కి ఫోన్ చేశారు? శివప్రకాష్ రెడ్డి గారు అవినాష్కి ఫోన్ చేశారు. ఎందుకు? అవినాష్ ఇంట్లో మనిషి, ఎంపీ ఉన్నాడు, పోయి చూసుకుంటాడు అని చెప్పి. ఎక్కడో హైదరాబాద్లో ఉండే మనిషి నేను వెంటనే పోలేను కాబట్టి ఫోన్ చేసి చెప్పాడు. అట్లానే మిగిలిన బంధువులకి అందరికీ కూడా ఇన్ఫార్మ్ చేశాడు. అవినాష్ రెడ్డి ఆడికి పోయి చేయాల్సిన పని ఏంటి? అక్కడ ఉన్న పరిస్థితి మిగిలిన వాళ్ళకి ఇన్ఫార్మ్ చేయడానికి చేయాలి. ఏమని ఇన్ఫార్మ్ చేశాడు మరి ఆయన? అది హత్య అని ఇన్ఫార్మ్ చేశాడా మిగిలిన వాళ్ళకి, లేకపోతే హార్ట్ అటాక్ అని ఇన్ఫార్మ్ చేశాడా? అది మాత్రం చెప్పట్లేదు, ఈ రోజు కూడా చెప్పట్లేదు. అవినాష్ రెడ్డి భారతికి కానీ జగన్ జగన్ కానీ నేను అంటున్నాను నాలుగు ఐదున్నర మధ్యలో ఇన్ఫార్మ్ చేశాడని, అది దానికి ఆన్సర్ లేదు. లేదా అట్లా చేయలేదు, నేను ఆరు గంటలకే ఆరున్నరకే ఇన్ఫార్మ్ చేశానంటే అది కూడా చెప్పట్లేదు. మీరు ఏం ఇన్ఫార్మ్ చేశారు అని చెప్పి హార్ట్ అటాక్ అని చెప్పారా లేకపోతే మర్డర్ అని చెప్పారా? జగన్మోహన్ రెడ్డి గారికి ఏం చెప్పారో చెప్పండి కనీసము, దాన్ని బట్టి తెలుస్తుంది జగన్మోహన్ రెడ్డి రియాక్షన్ అప్రాప్రియేటా కాదా అని చెప్పి. హార్ట్ అటాక్ అని చెప్పింటే గన then Avinash Reddy heart attack అని ఎందుకు చెప్పాడో ఎక్స్ప్లెయిన్ చేయాలి. ఒకవేళ మర్డర్ అని చెప్పింటే జగన్మోహన్ రెడ్డి అప్పుడు ఎందుకు హార్ట్ అటాక్ అని న్యూస్ పేపర్లో వేయించాడు, సాక్షి ఛానల్లో వేయించాడు, ఎందుకు డీజీపీకి ఇన్ఫార్మ్ చేయలేదు వెంటనే అది మర్డర్ అని చెప్పి? అక్కడే తెలిపోతుంది మీ ఇన్వాల్వ్మెంట్ కూడా దాంట్లో ఉంది అని చెప్పి. ఇంకొకటి, BTech Ravi BTech Ravi Y S Vivekananda రెడ్డిని ఓడించాడు. అవును, బీటెక్ రవి ఒక పార్టీలో ఉన్నాడు, వైఎస్ వివేకానంద రెడ్డి ఇంకో పార్టీలో ఉన్నాడు. Open political fight. అక్కడ మీరు గెలిపించాల్సిన బాధ్యత ఎవరిది? గెలిపించాల్సిన బాధ్యత మన వాళ్ళది, అంటే జగన్మోహన్ రెడ్డిది, అవినాష్ రెడ్డిది, భాస్కర్ రెడ్డిది గెలిపించాల్సిన బాధ్యత. మీ వాళ్ళు వెన్నుపోటు పొడిచి, మీ వాళ్ళు అవినాష్ రెడ్డి, భాస్కర్ రెడ్డి, శంకర్ రెడ్డి వీళ్ళు వెన్నుపోటు పొడిచి వివేకానంద రెడ్డి గారిని ఓడించి మళ్ళీ ఆ బ్లేమ్ ఆపోజిషన్ పార్టీ మీద, అపోజిషన్ పార్టీ క్యాండిడేట్ని పెట్టిందే గెలవడానికి, వాళ్ళ గోల్ వచ్చేసి గెలవడమే కదా. ఓడించిండేది అక్కడ మీ వాళ్ళు. పులివెందుల ఓట్లే మనకి వివేకానంద రెడ్డి గారికి పడలేదు, ఎందుకంటే మీరు మీ వాళ్ళ చేత ఇది చే వెన్నుపోటు పోయి పొడిచారు. సో మళ్ళీ దా దాన్ని తిప్పి తిప్పి మారేడు పూసి భ్రష్టు పట్టిస్తున్నారు.
ఇదే సీఎం రమేష్ ఫ్లైట్లు పెట్టి తెచ్చుకొని పోవడం, ఇదే చంద్రబాబు నాయుడు, ఇదే ఆదినారాయణ, ఇదే వీళ్ళంతా ఇన్ఫ్లుయెన్స్తో ఏ రకంగా వివేకం చిన్నాన్ని వీళ్ళంతా కలిసి ఓడించినారు. ఆ ఓడించిన అదే బీటెక్ రవి ఎవరు సపోర్ట్ చేస్తారు? ఇటువంటి లాజికల్ క్వశ్చన్స్ అన్ని కూడా ఏదైతే ఎవరు చెప్తే అవినాష్ అక్కడికి వెళ్ళాల్సి వచ్చింది? వివేకం చిన్నానికి రెండో భార్య ఉన్నమాట వాస్తవం అవునా కాదా? వివేకం చిన్నాన్నకు రెండో భార్యతో కొడుకు ఉన్న
So basically repetition of the same thing summarize చేస్తున్నాడు. సో మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు సంజాయిషి చెప్పాలి, ఆయన ఎందుకు నిందితులని ప్రొటెక్ట్ చేస్తున్నాడు, ఈ రోజు కూడా ఎందుకు నిందితులను ప్రొటెక్ట్ చేస్తున్నాడు, నిందితులు ఎందుకు క్వశ్చన్ చేయడం లేదు, ఎంతసేపు వివేకానంద రెడ్డి చనిపోయాడు ఆయన మీద భ్రష్టుగా పట్ పట్టించే మాటలు మాట్లాడుతున్నాడు కానీ ఆయన గురించి ఒక్క మాట కూడా మంచి మాట ఎందుకు మాట్లాడట్లేదు? ఈ వివేకానంద రెడ్డి కదా ఆయన కోసం ఆయన పదవి త్యాగం చేసింది, ఈ వివేకానంద రెడ్డి కదా ఆయన ఆయనను ఓడించినా కానీ మీ వాళ్ళు ఓడించినా కానీ నీ గెలుపు కోసం కష్టపడి పనిచేస్తుంది. మరి అంతటి మనిషిని ఒక మనిషిలాగా గుర్తించాలా? వివేకానంద రెడ్డి మీ చిన్నాన్న, కనీసం ఆయనను ఒక మనిషిలాగా గుర్తించవయ్యా. So that is my ఎక్స్ప్లె ఆ ఇంటర్వ్యూకి రెస్పాన్స్ ఇవ్వడానికి అది అయిపోయింది. అండ్ ఇంకో మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, కడపలో ఎలక్షన్స్ పార్టీలకు సంబంధించింది కాదు, కడప ఎంపీ ఎలక్షన్స్ పార్టీలకు సంబంధించింది కాదు, ఇది ఒక న్యాయ పోరాటం. దీంట్లో ప్రజా తీర్పు కోసం మొత్తం ప్రపంచమంతా చూస్తుంది. దయచేసి కడప ప్రజలందరూ దయచేసి అర్థం చేసుకోవాలి, ఇది పార్టీలకు అతీతంగా న్యాయం కోసం పోరాడే ఒక ఎలక్షన్. ఒక పక్కన నిందితుడు ఉన్నాడు, ఒక ప వైఎస్ రాజశేఖర రెడ్డి గారి తమ్ముడు వివేకానంద రెడ్డి గాని గారిని హత్య చేయించిన కేసులో నిందితుడు ఒక పక్కనున్నాడు, ఒక పక్కన వైఎస్ రాజశేఖర రెడ్డి గారి కూతురు షర్మిలమ్మ, న్యాయం కోసం పోరాడే షర్మిలమ్మ ఒక పక్కనుంది. ఐదు సంవత్సరాలుగా షర్మిలమ్మ ఈ కేసు పరంగా నాకు సపోర్ట్ చేస్తున్నారు, మొదటి నుంచి నాకు ధైర్యం ఇచ్చి ముందరికి వెళ్ళడానికి సపోర్ట్ చేస్తున్నారు. అందుకే నేను షర్మిలమ్మకి ఈరోజు సపోర్ట్ చేస్తున్నాను. ఎందుకంటే ఒకటి, తను ఈ వివేకానంద రెడ్డి మర్డర్ కేసులో నిందితులు బయటకు రావాలా అని నమ్మింది. రెండు, వివేకానంద రెడ్డి గారు షర్మిలమ్మకి ఎంపీ చేయాలా అనుకున్నాడు. పోయిన ఎలక్షన్లో చాలా చాలా ప్రయత్నించాడు, అది కుదరలేదు. కనీసం ఆయన చనిపోయినాక అయినా అది నెరవేరుతుంది అన్న ఆశతోటి ఈ ముందుకెళ్తున్నాము. సో ఈ ఎలక్షన్ పార్టీలకు అతీతంగా అందరూ అన్ ప్రజలు ఏ పార్టీ అయినా పక్ పార్టీ సంగతి పక్కన పెట్టేసి న్యాయం వైపు ఓటు వేయమని అందరినీ మళ్ళీ మరొకసారి ప్రాధేయపడుతున్నాను. ఇది వైఎస్ఆర్సీపీ వాళ్ళైనా సరే, టీడీపీ వాళ్ళైనా సరే, న్యాయం వైపు షర్మిలమ్మకు హస్తం గుర్తుకు ఓటేసి గెలిపించండి.